Hi hello welcome to J S R media. నటి ఎమ్మెల్సీ vijayashanthi భర్త ఎవరు? ఆయన ఏం చేస్తారు? ప్రముఖ నటి కాంగ్రెస్ ఎమ్మెల్సీ vijayashanthi ఓ ఇంటర్వ్యూలో తన జీవితంలోని కీలక మలుపులు, ముఖ్యంగా తన వ్యక్తిగత ప్రయాణంలో ఎదురైన భావోద్వేగ సంఘటనలను పంచుకున్నారు. తన కుటుంబ నేపథ్యం గురించి వివరిస్తూ తన తల్లిదండ్రులు, ఒక అన్నయ్యతో కూడిన చిన్న కుటుంబాన్ని గుర్తు చేసుకున్నారు. కొన్ని సంవత్సరాల క్రితం అన్నయ్య మరణించడంతో ప్రస్తుతం తాను తన భర్త మాత్రమే ఉన్నామని తెలిపారు. తన తండ్రి అంటే తనకు ఎంతో ఇష్టమని, ఆయన తనను పెద్ద స్టార్ అవ్వాలని కోరుకున్నారని చెప్పారు. ఆలయం సినిమా షూటింగ్ సమయంలో తండ్రి చితికి నిప్పు పెట్టే సన్నివేశంలో తాను నటిస్తుండగా చెన్నైలో తన నిజమైన తండ్రి మరణించారని vijayashanthi కన్నీటి పర్యంతమయ్యారు. ఈ విషయం తనకు వెంటనే తెలియదని, షూటింగ్ పూర్తయిన తరువాతే దర్శకుడు టి కృష్ణ ద్వారా తెలిసిందని వివరించారు. ఆ తరువాత ఏడాది వ్యవధిలోనే తన తల్లి కూడా మరణించడంతో జీవితంలో పెద్ద దెబ్బ తగిలిందని, చిన్నతనంలోనే తల్లిదండ్రులిద్దరినీ కోల్పోవడం తనను తీవ్రంగా ప్రభావితం చేసిందని పేర్కొన్నారు. తల్లిదండ్రుల మరణం తరువాత జీవితం విలువ, బాధ్యత, ఒంటరితనం తనను వెంటాడాయని ఆమె అన్నారు. అయితే సరైన సమయంలో తన భర్త జీవితంలోకి వచ్చి పెద్దల అండ లేకపోయినా తనను వివాహం చేసుకొని తోడుగా నిలిచారని vijayashanthi తెలిపారు. ఆయన రాక తన జీవితంలో సరైన నిర్ణయమని, దేవుడు స్వయంగా పంపిన గొప్ప బహుమతి అని ఆమె పేర్కొన్నారు. వివాహం తరువాత చాలా మంది మహిళలు ఇంటికే పరిమితం కాగా తన భర్త తనలోని ప్రతిభను గుర్తించి కెరియర్ను కొనసాగించమని ప్రోత్సహించారని తెలిపారు. కర్తవ్యం వంటి చిత్రాలను ఆయన స్వయంగా నిర్మించారని, ఆ తరువాత లేడీ అమితాబ్, ఒసై రాములమ్మ వంటి విజయాలను సాధ్యమయ్యాయని ఆమె స్పష్టం చేశారు. సినిమా రంగంలో మహిళగా హీరోలకు సమానమైన ఇమేజ్ సంపాదించుకోవడం ఎంత కష్టమో vijayashanthi వివరించారు. గ్రాఫిక్స్ లేని ఆ రోజుల్లో డూప్ లేకుండా సొంతంగా ఫైట్స్ చేయాల్సి వచ్చిందని, అందుకు శారీరకంగా మానసికంగా ఎంతో శిక్షణ అవసరమైందని తెలిపారు. తన భర్త కేవలం సినీ కెరియర్కు మాత్రమే కాకుండా తన రాజకీయ ప్రయాణానికి కూడా పూర్తి మద్దతు ఇచ్చారని, సరైన మార్గంలో నడిపించారని ఆమె కృతజ్ఞత భావంతో గుర్తు చేసుకున్నారు. తన భర్త ప్రోత్సాహం లేకపోతే ఈ విజయాలు సాధ్యమయ్యేవి కావని vijayashanthi దృఢంగా తెలిపారు. vijayashanthi భర్త పేరు srinivas prasad. ఆయన అప్పట్లో ప్రొడ్యూసర్గా కూడా వ్యవహరించారు.